నేటి భారతం శ్రోతలకు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, అమెరికాలో గత నాలుగవ తేదీన అంటే జూలై నాలుగవ తేదీన బిగ్ అండ్ బ్యూటిఫుల్ బిల్లుపై డొనాల్డ్ ట్రంప్ గారు సంతకం చేసిన సంగతి మనం గత వీడియోలో చెప్పుకున్నాం. అయితే ఈ రో- ఈ రోజున బోస్టన్లోని ఫెడరల్ జడ్జి అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ యొక్క పెద్ద అందమైన బిల్లు అంటే బిగ్ బ్యూటిఫుల్ బిల్లోని ఒక నిబంధనకు వ్యతిరేకంగా తాత్కాలిక నిరోధ ఉత్తర్వులను జారీ చేయడం గ- గమనార్హం. రిపబ్లికన్ అమెరికాలోని ప్లాన్డ్ పేరెంట్హుడ్ అనేటువంటి ఒక ఎన్జిఓ సోమవారం ట్రంప్ పరిపాలనకు వ్యతిరేకంగా ఒక దావా వేసింది. ఇది దాని ఆరోగ్య కేంద్రాలను మెడికేడ్ రీయింబర్స్మెంట్లను పొందకుండా ఈ బిల్లు నిరోధిస్తుందని, దాన్ని ఆపివేయాల్సిందిగా ఈ ప్లాన్డ్ పేరెంట్హుడ్ ఆర్గనైజేషను కోర్టును కోరింది. అయితే రిపబ్లికన్ పార్టీ కొత్త పన్ను వ్యయ ప్యాకేజీలో భాగంగా గ్రూప్ ఆరోగ్య కేంద్రాలకు మెడికేటెడ్ కోతలను తాత్కాలికంగా నిలిపివేయాలన్న ప్రణాళికాబద్ధమైన పేరెంట్హుడ్ అభ్యర్థనను అధ్యక్షుడు బరాక్ ఒబామా నియమించినటువంటి న్యాయమూర్తి ఇందిరా తల్వాని సోమవారం ఆమోదించడం జరిగింది. దీంతో ఆ బిల్లు ఆగినట్లే. అబార్షన్లు అందించే మరియు రెండు వేల ఇరవై మూడులో ఫెడరల్ ఫండింగ్లో ఎనిమిది లక్షల కంటే ఎక్కువ పొందిన ఆరోగ్య సంరక్షణ లాభాపేక్ష లేని సంస్థలకు రాష్ట్ర మెడికేటెడ్ చెల్లింపులను ఈ బిల్లు నిషేధించింది. ఈ బిల్లుపై సు- ఆ, గత శుక్రవారం అంటే నాలుగవ తేదీన ట్రంప్ గారు సంతకం చేయడం కూడా జరిగి అమల్లోకి వస్తుందని చెప్పడం జరిగింది. అమెరికాలోని డెమోక్రటిక్లు ఏమంటున్నారంటే, రిపబ్లికన్లు ఈ ఒక్క పెద్ద వికృత బిల్లును అమెరికన్ ప్రజల గొంతుల మీద వేసి వారి గొంతును కోయాలని ప్రయత్నిస్తున్నారు. నాయకత్వానికి ధైర్యము, దృఢనిశ్చయము, కరుణ అవసరం లేదు. కానీ రిప ఈ రిపబ్లికన్ పార్టీల వారికి ప్రజలపై కరుణ అనేది లేనే లేదు. అయినప్పటికీ రిపబ్లికన్ పక్షాన ఉన్న ఈ పరిపాలన మరియు సహకుట్రదారుల నుండి మనం చూసింది క్రూరత్వం, గందరగోళం మరియు అవినీతి. ఇది అమెరికన్ ప్రజల ఆరోగ్య సంస్- సంరక్షణపై అసాధారణమైన దాడి జరిగిందని వారు అంటున్నారు. న్యూయార్క్ చెందిన డెమోక్రాటిక్ ప్రతినిధి జోష్ రిలే బుధవారం ఈ బిల్లు గురించి ఇలా అన్నారు. ఈ బిల్లు దేశంలోని ఆర్థిక వ్యవస్థను పునర్నిర్మించడానికి అవసరమైన మంచి బ్లూ కాలర్ తయారీ ఉద్యోగులను హరిస్తుంది, గ్రామీణ ఆసుపత్రులను మూసివేస్తోంది. ఇది ఆరోగ్య సంరక్షణను దెబ్బతీస్తుంది. ఇవన్నీ మీ మిత్రపక్షాలకు ట్రిలియన్ల కొద్దీ డాలర్ల పన్ను తగ్గించడానికి ఇవ్వడం మాత్రమే ఈ బిల్లు ఉద్దేశిస్తుందని వారు విమర్శించారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రజలకి, అమెరికన్ ప్రజలకి ఆరోగ్య బీమా అన్నది చాలా ముఖ్యమైనటువంటి విషయం. బీమా లేనిదే ఏ ఆసుపత్రి వారు కూడా, ఏ వైద్యుడు కూడా అక్కడ వైద్యం చేయరు. అంచేత ఇది చాలా ముఖ్యమైనటువంటి ఈ బిల్లులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయం. తప్పనిసరిగా సామాన్య ప్రజల ఆరోగ్య రక్షణకి ఈ బిల్లు ఉపయోగపడాలని, తద్వారా ఈ బిల్లుని తగినటువంటి మార్పులు చేసి ఆరో ప్రజల ఆరోగ్య సంరక్షణ గురించి చర్యలు తీసుకుంటారు ట్రంప్ గారు అని చెప్పి ఆశిస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.